ఈ పరిణామ క్రమంలో ఈ స్థాయికి ఈ పార్టీని తీసుకొచ్చినటువంటి మహానుభావులు ఎందరో. అందులో ముఖ్యంగా మనందరం మాట్లాడుకోవాల్సింది అటల్ బిహారీ వాజ్పేయి గారి గురించి. భారతదేశ రాజకీయ చిత్రపటంలో అజాత శత్రువు అనేటువంటి పదం పలికినప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అనాలోచితంగా పలికేటువంటి పేరు అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఆయన పదవిలో ఉన్నప్పుడు కానీ, పదవిలో లేనప్పుడు కానీ, రాజకీయాల పట్ల ఆయన నిబద్ధత కానీ, అంకిత భావం కానీ, ఇవాళకే కాదు కొన్ని తరాల వరకు అదే ఆదర్శప్రాయం అనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి గారంటే వైరి పక్షాలు సైతం ఇష్టపడేటువంటి నాయకుడు. రాజకీయాల్ని అధికారానికి పరమావధిగా కాకుండా సేవకి పరమావధిగా నిలబెట్టినటువంటి టాలెస్ట్ పర్సనాలిటీ ఈ దేశంలో ఎవరైనా ఉంటే అది అటల్ బిహారీ వాజ్పేయి గారు అనేటువంటి మాటని ఈ సందర్భంగా మనం చేయాలి. ఆయన యొక్క విజ్ఞత కానీ, ఆయన చూపించిన మార్గం కానీ, గుడ్ గవర్నెన్స్ అనేది అది ఒక నినాదం కాకూడదు, అది మన బాధ్యత కావాలనేటువంటి మాట చెప్పి ఆ ప్రకారం అందరినీ నడిపించినటువంటి నాయకుడు శ్రీ అటల్ బిహారీ వాజ్పేయి గారు. చాలా చిన్నప్పుడు నేను 8th class 9th class చదువుతున్నాను. అటల్ బిహారీ వాజ్పేయి గారు రాజమండ్రి మున్సిపల్ స్టేడియంకి వచ్చారు. రాజకీయాల్లో చిన్నప్పటి నుంచి ఉన్న ఉత్సాహంతో ఆ సమావేశానికి నేను వెళ్ళాను. ఆయన మాట్లాడేటప్పుడు అప్పుడు ఆయన కేవలం ఎంపీ మాత్రమే, ప్రధానమంత్రి కాదు, అంతకంటే ఉన్నత స్థానంలో లేదు. ఆ రోజు ఆయన వారసత్వ రాజకీయాల గురించి చెప్పిన మాట ఇవాళకి నాకు గుర్తుంది. ఆయన మాట్లాడడం ప్రారంభించి ఒక మాట చెప్పారు. మొట్టమొదటి మాట, "I will not be the Prime Minister candidate because I'm not son of a Prime Minister or daughter of a Prime Minister" అన్నారు. అంటే ఒక ప్రైమ్ మినిస్టర్ కూతురు ప్రైమ్ మినిస్టర్ అవుతారు, ఒక ప్రైమ్ మినిస్టర్ కొడుకు ప్రైమ్ మినిస్టర్ అవుతారు, నేను అలా కాదు కాబట్టి నేను ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్ కాదు అనేటువంటి మాటని ఆయన వారసత్వ రాజకీయాల మీద చురకగా అందించినటువంటి మాట. తర్వాత ఆయన ప్రధానమంత్రి కావచ్చు ఆయన స్వయం శక్తి మీద. అదే సందర్భంలో మరొక మాట కూడా ఆయన దగ్గర నుంచి విన్నది. ఆయన అద్భుతమైనటువంటి కవి, సరసమైనటువంటి భాషలో ప్రజల్ని